సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని గ్రీన్ మెడోస్ కాలనీలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వినాయక నవరాత్రి
गणपतये नमो नमः। श्री सिद्धिविनायक गणपति बाप्पा मोरया।
నిర్వహించారు. నిమజ్జనానికి ముందు లడ్డు వేలం 3,01,000కి శ్రీ కనకదుర్గ ఎంటర్ప్రైజెస్ అధినేత ఇల్లూరి విజయ్ కుమార్ దక్కించుకున్నారు. ఈ చిన్న లడ్డును లాటరీ ద్వారా విజయ్ గౌడ్ దక్కించుకున్నారు. ఐదు సిల్వర్ కాయిన్స్ వేలంపాటలో గెలుచుకున్న వారు సిహెచ్ హరి 40,500, జగన్మోహన్ రెడ్డి 39,500, అభిషేక్ 40,000, ఎస్ కమలాకర్ 46,000, భార్గవ చక్రవర్తి 49,000 ఉన్నారు. ఈ సందర్భంగా గ్రీన్ మెడోస్ కాలనీ సభ్యులు, ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ మా కాలనీ అందరం కలిసికట్టుగా నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకున్నాం. 11 రోజుల పాటు ఎంతో నిష్టగా పూజ నిర్వహించుకున్నాం. అలాగే వివిధ సంస్కృతి కార్యక్రమాలు, మహిళల కోలాటాలు, చిన్నారుల ఆటపాటలు స్వామివారిని గంగమ్మ ఒడికి చేరుస్తున్నాం. నిమజ్జనానికి ముందు లడ్డు వేలంపాట వేయడం జరిగింది. లడ్డు వేలంపాటలో 3,01,000కి విజయ్ కుమార్ గారు దక్కించుకున్నారు. అలాగే లక్కీ డ్రా కూడా నిర్వహించాం. లక్కీ డ్రాలో విజయ్ గౌడ్ గారు లక్కీ డ్రా ద్వారా లడ్డును గెలుచుకున్నారు. ఐదు సిల్వర్ కాయిన్లు కూడా వేలంపాట వేయడం జరిగింది. మా కాలనీ వాళ్ళే దాన్ని సొంతం చేసుకున్నారు. ఆ భగవంతుని ఆశీస్సులతో మా కాలనీ ఇంకా డెవలప్ కావాలని, రాజకీయ నాయకులందరూ కలిసి మా కాలనీ ఇంకా డెవలప్ చేయాలని కోరుకుంటున్నామని ఈ సందర్భంగా గ్రీన్ మెడోస్ కాలనీ వాసులు, ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ మెడోస్ కాలనీ వాసులు, ఉత్సవ కమిటీ సభ్యులు, కాలనీ మహిళలు, యువకులు, చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవరో పరిగెత్తుకుంటూ వస్తున్నారు. కాదు, ఎక్సైట్మెంట్. 303, 302, 302, Green Castle apartment నుండి అడుగుతున్నారు. చాలా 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 మంది పాల్గొన్నారు. మనలో ఎవరో ఆ విజేత, మనలో ఎవరో ఆ విజేత. కలిపి లోపల చేయి పెట్టి నీ ఇష్టం వచ్చినంత సేపు తిప్పి తిప్పి ఒక్కరినే ఎంచుకోవాలి నువ్వు. ఒకే ఒక ఎవరా భాగ్యవంతులు, ఎవరా భాగ్యవంతులు, ఎవరా భాగ్యవంతులు? Here is the slip.
అండ్ జి విజయ గౌడ్ గారు, జి విజయ గౌడ్ గారు ఎక్కడున్నా సరే, జి విజయ గౌడ్ గారు మొబైల్ నంబర్ 9985434493. జి విజయ గౌడ్ గారు మన కాలనీ వైపు నుండి వారికి తన ఖర్చు పెడుతూ, సార్ దయచేసి వెహికల్స్ బయట ఉంచాలి సార్.
విజయ్ కుమార్ గారి శ్రీమతి అయిన మాధవ్ గారికి మన కాలనీ మహిళలు లడ్డును ప్రసాదిస్తున్నారు. వారిని శాలువతో సత్కరిస్తున్నారు.
ఇక్కడ
అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. బ్యాండ్ వాళ్ళు స్టార్ట్ చేయండి. ఈరోజు ప్రోగ్రామ్ లో భాగంగా గణేష్ బ్యాండ్ వాళ్ళు చప్పుడు చేయండి. గణేష్ ఉత్సవాల భాగంగా లాస్ట్ ఘట్టం వచ్చేసి.
యాత్రలో మన గ్రీన్ మెడోస్ కాలనీ మొత్తం కుటుంబాలతో సహా పిల్ల పాపలతో మొత్తం ఈ కార్యక్రమం మన ఈ గణేష్ మండపం వద్దకు వచ్చి మొత్తం కాలనీ అంతా ఏకతాటిగా నిలబడి ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేశాం. ఈరోజు మనం ప్రతి సాంప్రదాయ ప్రకారం 5 కాయిన్ని అలాగే ఒక లడ్డూని వేలం వేస్తాం. అలాగే ఒక భక్తుణ్ణి లక్కీ డ్రా ద్వారా తీసి ఆయనకి ఒక అంటే సామాన్య ప్రజలకు కూడా లడ్డు అందించే కార్యక్రమం ఈ కాలనీలో మాత్రమే వినూత్నంగా జరుగుతుంది. ఇది ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం. ఈసారి విజయ్ గౌడ్ గారు ఈ లడ్డూని దక్కించుకున్నారు. ఆ ఆదిదేవుడు విజయ్ కుమార్ సంవత్సరం మన విజయ్ కుమార్ గారు 3,01,000 రూపాయలతో ఆయన ఈసారి ఈ లడ్డూని సంపాదించుకున్నారు, వేలంలో గెలిచారు. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ సర్వేశ్వరుడు సదా దీవించాలని కోరుతున్నాం కాలనీ వైపు నుండి.
నా పేరు గురు రాఘవేందర్. మా నాన్నగారు విజయ్ కుమార్ గారు. ఈ కాలనీలో గత 10 సంవత్సరాలుగా మేము ఇక్కడే ఉంటున్నాము. ఎవ్రీ ఇయర్ ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. అందరూ కలిసి ఒక యూనిటీగా చాలా సంతోషంగా జరుపుకుంటారు. పిల్లలు పెద్దలు అందరూ కలిసి సంతోషంగా భక్తి శ్రద్ధలతో ఈ వినాయక ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఈ సంవత్సరం భగవంతుని కృపతో 3,01,000కి లడ్డు కొనడం జరిగింది. ఇందుకు మేము చాలా సంతోషిస్తున్నాము. ఆ భగవంతుడి ఆశీస్సులు ఈ కాలనీ అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. అందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. Thank you.
Meadows colony association వాళ్లకు, గ్రీన్ మెడోస్ కుటుంబ సభ్యులకు నా తరపు నుండి నమస్కారము. నేను ఈ కాలనీలో ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు. నేను చాలా సంతోషము. ఇంత యూనిటీగా, ఇంత బ్రహ్మాండంగా, ఇంత సక్సెస్ఫుల్గా ఈ ఈవెంట్స్ను అందరి సహకారంతో ఈ విధంగా మేము కాలనీ డెవలప్మెంట్ కానీ, గణేష్ ఉత్సవాలు కానీ అందరితో కలిసి బ్రహ్మాండంగా చేసుకుంటున్నాము. మాకు చాలా సంతోషము. ఇదే విధంగా అందరి యూనిటీగా ఉండి ఇంకా మన కాలనీ అమీన్పూర్లో మొత్తంలో పటాన్చెరు ఏరియాలో గిన బ్రహ్మాండంగా గ్రీన్ మెడోస్ కాలనీ అంటే ఒక పేరు ఉండే కాలనీగా తీర్చిదిద్దాలని నా కోరిక. ఈ మా అసోసియేషన్ వాళ్లకు, కాలనీ సమక్షంలో కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మన ఈరోజు లడ్డు వేలంలో విజయ్ కుమార్ సార్ గారు, విజయ్ గౌడు గారు లక్కీ డ్రాలో గెలిచినందుకు చాలా సంతోషం. విజయ్ కుమార్ సారు 3,01,000 రూపాయలకు లడ్డు దక్కించుకున్నాడు. చాలా సంతోషము. మా కాలనీకి ఈ విధంగా అందరూ ఒక తోడై వచ్చి మంచి డెవలప్మెంట్లో సహకరిస్తున్నారు కాబట్టి అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం. 2000 నుండి ఇక్కడ ఈ పార్క్లో గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఆ టైంలో మనకి ఇక్కడ ఏమీ టెంపరీ స్ట్రక్చర్తోని ఒక షెడ్ వేసి మేము ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి డే బై డే సంవత్సరం సంవత్సరం ఇంక్రీజ్ చేసుకుంటా ఈ విధంగా మనము డోనర్స్ ద్వారా మళ్ళా కాలనీ వాళ్ళ ప్రతి ఒక్కరి సహాయంతో ఈ విధంగా డెవలప్మెంట్ చేసుకొని ఇప్పటి వరకు ఈ 11 రోజులు చాలా సంతోషంగా హ్యాపీగా ప్రతి కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరికి హ్యాపీగా సంతోషంగా ఉండాలని నా తరపు నుండి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను గ్రీన్ మెడోస్ కాలనీ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకొని ఈ విధంగా నాకు సహకరించి వీళ్ళు ప్రతి ఒక్కటి డెవలప్మెంట్కి సహకరించి ఈ విధంగా ముందుకు పోతున్నారంటే నేను చాలా గర్వపడుతున్నాను. ఇదే విధంగా నెక్స్ట్ ఫ్యూచర్లో మనం ఇంకా మంచిగా డెవలప్మెంట్ చేసుకొని ముందుకోవాలని నా కాలనీ వాసులతోని అందరితోని నా కోరిక. ఈ గ్రీన్ మెడోస్ కాలనీలో అందరూ కలిసికట్టుగా ఉన్నందుకే ఈ విధంగా సక్సెస్ఫుల్గా ఈ కాలనీ డెవలప్మెంట్ పెరుగుతుంది. అమీన్పూర్లోనే హైయెస్ట్ మార్కెట్ రేట్ ప్రకారము హెచ్ఎండిఏలో ఈ రేటు మా దగ్గర అంతటా 70,000 ఉంటాయి, ఇక్కడ 85,000 90,000 గజం పోతుంది. అంటే అందరి సహకారంతో కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరు బిల్డర్సు, ఓనర్సు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కుటుంబానికి సహకారంతో మేము మంచిగా డెవలప్మెంట్ చేసుకుంటా మా అందరితో అందరూ సహకరిస్తేనే మనకి ఈ విధంగా డెవలప్మెంట్ అవుతుంది. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు ప్రతి దగ్గర ఉంటాయి, అవన్నీ మనం పట్టించుకోవద్దు.
ప్రతి కుటుంబంలో చిన్న చిన్నవి ఉంటాయి, కానీ మాదైతే గ్రీన్ మెడోస్లో అమీన్పూర్లో నంబర్ 1 కాలనీ అని నేను నమ్ముకుంటున్నా. ఇదే విధంగా ప్రతి సంవత్సరం గిన ఇంకా బ్రహ్మాండంగా జరగాలని నా కోరిక. స్వామివారిని గణేష్ని 11 రోజుల నవరాత్రులు చేసినాం కాబట్టి మేము స్వామివారిని కోరుకున్నది ఒకటే, మా కాలనీలో ఉన్న ప్రతి వ్యక్తి మంచిగా ఆరోగ్యంగా ఐశ్వర్యంగా అన్ని విధంగా మంచిగా ఉండాలని నా కోరిక. అందరు మంచిగా ఉండాలి, అందులో మేము ఉండాలని మా మనవి.